హలో అండి, మనం సాంబార్ చేయాలంటే పప్పును నానబెట్టి ఉడకబెట్టి సాంబార్ని చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ చేసుకున్నారంటే చిటికెలో సాంబార్ని తయారు చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కైనా లేదా ఇంట్లో ఉన్న వారికి టైం లేనప్పుడైనా ఇలా ప్రీమిక్స్తో సాంబార్ చేశారంటే చాలా బాగుంటుంది. ఈ ప్రీమిక్స్ కోసం ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు కందిపప్పును తీసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. ఇలా కాస్త దోరగా వేగిన కందిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కందిపప్పును ఒక కప్పు ఫుల్గా తీసుకున్నాం కాబట్టి మిగతా పప్పులని హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు శనగపప్పును తీసుకొని వేయించుకోవాలి. ఈ శనగపప్పు కూడా బాగా వేగిపోయి మంచి సువాసన వస్తున్నప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మినప్పప్పు కూడా హాఫ్ కప్పును వేసుకోవాలి. మినప్పప్పు అంతా దోరగా వేగిపోయిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పును కూడా హాఫ్ కప్పు తీసుకొని వేయించుకోవాలి. కొంచెం ఓపికతో ఇవన్నీ వేయించుకొని ఒక్కసారి పొడి చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు సాంబార్ చేసేసుకోవచ్చు. అలానే వేగిపోయిన పెసరపప్పును కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. అదే హాఫ్ కప్పు రైస్ను కూడా తీసుకొని వేయించుకోవాలి. రైస్ వేయడం వల్ల సాంబార్ కాస్త చిక్కగా వస్తుంది. రైస్ వేసుకోవడం ఇష్టం లేని వారు రైస్ని స్కిప్ చేసేయొచ్చు. ఇలా రైస్ కూడా వేగిపోయిన తర్వాత అదే పప్పుల్లోకి రైస్ను కూడా వేసుకోవాలి. పప్పులన్నీ వేయించుకున్న తర్వాత మసాలా కోసం ఒక కప్పు వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను మిరియాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన మసాలా దినుసులను మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 20 నుండి 25 వరకు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఎండుమిర్చిలోకి చిన్న కొబ్బరి చిప్ప అయితే ఒకటి, పెద్దదైతే హాఫ్ తురిమి ఇలా వేసుకోవాలి. అలానే నారలు గింజలు ఏమీ లేకుండా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన మిర్చిని మసాలా ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు కరివేపాకును వేసుకొని ఆకులో ఉన్న పచ్చిదనమంతా పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా చేత్తో నలిపితేనే ఆకంతా నలిగిపోతుంది. అలా వేయించుకొని మసాలాలు వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి.
పప్పులను ఒక ప్లేట్లో, మసాలాలన్నీ ఒక ప్లేట్లో వేసి అవి చల్లారేంత వరకు పక్కనుంచేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని పప్పులన్నింటినీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పప్పులన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే జార్లోకి మసాలాలన్నింటినీ వేసుకొని ఒక స్పూన్ వరకు కల్లులుప్పును, ఒక స్పూన్ వరకు ఇంగువను, ఒక స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలాలోకి ప్రస్తుతానికి నా దగ్గర బెల్లం లేదు కాబట్టి షుగర్ని వేస్తున్నాను. షుగర్ వద్దనుకునేవారు బెల్లంనైనా వేసుకోవచ్చు. 3 స్పూన్ల వరకు షుగర్ని వేసుకొని మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని పప్పుల పొడిలోకి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో అంతా కలిసేలాగా రెండింటిని బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా పాడవ్వదు. బయట పెట్టిన ఈ పొడి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న సాంబార్ ప్రీమిక్స్ని మనం రోజు టిఫిన్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి ఇలా సాంబార్ని చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఈ సాంబారు అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ ప్రీమిక్స్తో సాంబార్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వాలి. హాఫ్ స్పూన్ ఆవాలను, హాఫ్ స్పూన్ జీలకర్రను, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. వేసిన కరివేపాకు కాస్త క్రిస్పీగా వేగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగనవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. అలాగే టమాటోలను కూడా వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటోలు కూడా కాస్త మెత్తబడిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ని 3 స్పూన్ల వరకు వేసి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న పౌడర్ అంతా కలిసిపోయిన తర్వాత కొన్ని వాటర్ పోసి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. పౌడర్ అంతా ఉండలేమీ లేకుండా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వరకు వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును, సాల్టును, కొద్దిగా కారంను వేసుకొని కలుపుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మరిగించాలి. ఇలా మరుగుతున్న సాంబార్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ సాంబార్లో నేను ఏ కూరగాయలను వేసుకోలేదు. మీరు వేసుకోవాలంటే సొరకాయను, అన్ని కూరగాయలను కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. నేను ఇడ్లీ చేశాను కాబట్టి ఇడ్లీలోకి ఈ సాంబార్ని ప్రిపేర్ చేశాను. మా ఇంట్లో ఇడ్లీ కంటే ఎక్కువగా సాంబార్తోనే కడుపు నింపేసుకున్నారు. ఒక్కసారి పొడి చేసి పెట్టుకున్నారంటే పదే 10 నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.